ప్రతిదిన పరలోక మన్నా ఆగస్టు ముప్పై ఒకటి. మేము సేవించున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మును రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిల్వబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము. దానియేలు మూడో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనములు. హెబ్రీ బాలురు నెబుకద్నెజరును మేము సేవించుచున్న మా దేవుడు అని ఇచ్చిన సమాధానం గమనించదగినది. వారు దేవుని ఒప్పుకొని ఆయనను ఆరాధించుటయే గాక వారు వారికి అవకాశమున్నంత మేర ఆయనను వారు దానికి తోడు సేవింతురు. ప్రియ సహోదరులారా, ఆ ముగ్గురు హెబ్రీయులు చేసినట్లు మనము మన ప్రభువును దేవుడును మాత్రమే ఆరాధించి సేవించదమని తీర్మానము చేసుకొందము. మనము వేరే మతములను మతముల దేవతలను ఆరాధించుట గాని సేవించుట గాని చేయము. వాని యొక్క ఏ ఆకారమును గాని ధనమును గాని దాని దుర్బోధనలను బహుమానములు లేదా ప్రఖ్యాతిని లేదా స్నేహితులను లేదా తన్ను తాను ఆరాధించుట సేవించుట చేయము. దేవుడు తన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెనని వెదుకుచున్నాడు అనున్నది మన ప్రభువు నాయకుని ప్రకటన అయి ఉన్నది. మత్తయి నాలుగో అధ్యాయము ఐదు నుండి పదకొండవ వచనములు, యోహాను నాలుగు ఇరవై నాలుగు, రీప్రింట్ నంబర్ రెండు వేల నాలుగు వందల తొంభై ఆరు.
అందరికీ స్వాగతం. ఈరోజు మన పరిశీలన ఆగస్ట్ ముప్పై ఒకటి నాటి డైలీ హెవెన్లీ మన్నా నుండి ఆ, దానియేలు గ్రంథం మూడవ అధ్యాయం, ముఖ్యంగా పదిహేడు పద్దెనిమిది వచనాలు.
షద్రక్, మేషాక్, అబేద్నెగోలు గురించి కదా?
నెబుకద్నేజర్ రాజు ఆజ్ఞకు వ్యతిరేకంగా నిలబడ్డారు.
అవును, సరిగ్గా. ఆ సందర్భం వాళ్ళు అగ్నిగుండం ముందు నిలబడి రాజుతో అన్న మాటలు నిజంగా ఆ, చాలా ఆలోచింపజేస్తాయి.
ఎంత ధైర్యం కదా! వాళ్ళేమన్నారంటే, మేము సేవించుచున్న మా దేవుడు మమ్మును రక్షించుటకు సమర్థుడు. ఇది మొదటి భాగం.
ఆ ఆ తర్వాత వాళ్ళు ఇంకో మాట కూడా అన్నారు.
ఒకవేళ ఆయన రక్షింపకపోయినను.
అవును, రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము సేవింపము. ఈ మాటల్లోని ఆ నిశ్చయత, ఆ తీవ్రమైన పరిస్థితిలో కూడా అంత స్పష్టత ఉండటం ఆశ్చర్యమే.
నిజమే. ఆ మూలం ప్రకారం కూడా వాళ్ళు వాడిన పదం మేము సేవించుచున్న మా దేవుడు, దానికి చాలా అర్థముందనిపిస్తోంది.
కరెక్ట్. కేవలం నమ్ముతున్న దేవుడు అని వాళ్ళనలేదు, సేవించుచున్నా అన్నారు.
అంటే నమ్మకమనేది కేవలం మనస్సులో అనుకోవడం కాదు, అదొక యాక్షన్, ఒక చురుకైన చర్య అని మూలం సూచిస్తున్నట్టుంది కదా?
అవును అవును. ఆరాధన, సేవ ఈ రెండిటి మధ్య తేడాను గమనించాలి. వాళ్ల నిబద్ధత మాటలకే పరిమితం కాదు. వాళ్ళు దేవుణ్ణి గుర్తించారు, ఆరాధించారు. కాని అంతకన్నా ముఖ్యంగా అవకాశం దొరికినప్పుడల్లా, అంటే వాళ్ల రోజువారీ జీవితంలో ఆయనకు సేవ చేశారన్నమాట. ఇది ఒక విధంగా చెప్పాలంటే విశ్వాసాన్ని క్రియల్లో చూపించడం.
ప్రాణాపాయ స్థితిలో కూడా అదే చేశారు.
సరిగ్గా
సరే, ఇక రెండో భాగం గురించి ఆలోచిస్తే, ఒకవేళ ఆయన రక్షింపకపోయినను, ఇది వినడానికి కొంచెం ఏమో కఠినంగా అనిపిస్తోంది.
అనిపించొచ్చు. కాని అక్కడే అసలు విషయం ఉంది చూడండి. వాళ్ల నమ్మకం షరతులతో కూడినది కాదు. అంటే దేవుడు మమ్మల్ని కాపాడితేనే మమ్మల్ని నమ్ముతాం, సేవిస్తాం అనే రకం కాదు వాళ్ళది.
ఓ,
ఆయన కాపాడినా కాపాడకపోయినా మా విధేయత మాత్రం ఆయనకే. అదొక బేషరతు నిబద్ధత అన్నమాట.
అంటే ఫలితంతో సంబంధం లేకుండా దేవునికి నమ్మకంగా ఉండటం. ఇది చాలా పెద్ద విషయం కదా?
చాలా పెద్ద విషయం. ఎందుకంటే మనం సాధారణంగా అంటే చాలాసార్లు ఫలితాలను బట్టే నమ్మకాన్ని అంచనా వేస్తుంటాం. ఈ మూలం ఆ ఆలోచనను సవాల్ చేస్తున్నట్టుంది.
అవును. ఈ హెబ్రీయుల ఉదాహరణ ద్వారా మనం కూడా ప్రభువైన దేవుణ్ణి మాత్రమే ఆరాధించి ఆయనకు మాత్రమే సేవ చేయాలి అని ఒక తీర్మానం చేసుకోవాలని మూలం చెప్తున్నట్లుంది.
చెప్తుంది. అంతేకాదు, ఇంకో విషయం కూడా అది స్పష్టం చేస్తుంది.
ఏమిటది?
వేటిని ఆరాధించకూడదో, వేటికి సేవ చేయకూడదో కూడా మూలం వివరిస్తుంది. ఇది కూడా ఆలోచించాల్సిన విషయం.
ఓ అవునా? ఉదాహరణకు
మూల ప్రకారం మతతత్వం దాని అనేక రూపాల్లో, తర్వాత ధనాశ అంటే డబ్బు, దాని ఆకర్షణలు, అదిచ్చే బహుమానాలు, ఇంకా కీర్తి ప్రతిష్టల వెంట పొరడెత్తడం.
సరే.
కొన్నిసార్లు స్నేహితులను లేదా కుటుంబ సభ్యులను కూడా దేవుని స్థానంలో పెట్టే ప్రమాదం ఉంది. చివరిగా స్వార్థ ప్రయోజనాలకే ఎప్పుడూ ప్రాధాన్యత ఇవ్వడం.
అబ్బా, ఇవన్నీ కూడా మనల్ని దేవుణ్ణుంచి దూరం చేసే ప్రత్యామ్నాయ దేవుళ్ళు అయ్యే అవకాశం ఉందని మూలం హెచ్చరిస్తోందనమాట.
అవును, ఒక విధంగా అవి విగ్రహాలే, కనిపించని విగ్రహాలు.
నిజమే. ఆత్మతోనూ సత్యముతోనూ తన్ను ఆరాధించువారిని తండ్రి వెదుకుచున్నాడు అన్న ప్రభువు మాటలను కూడా మూలం ఉటంకించింది కదా?
అవును. అంటే ఆరాధన అనేది మనస్ఫూర్తిగా, నిజాయితీగా ఉండాలి. పైపై వేషాలకు అక్కడ స్థానం లేదు.
ఓకే. మొత్తంగా చూస్తే ఈనాటి మన పరిశీలన సారాంశం ఏమిటి? ఆ ముగ్గురు హెబ్రీయుల మాదిరిగా దేవుని పట్ల షరతులు లేని నిబద్ధత.
అవును, నిబద్ధత మరియు ఆయనకు మాత్రమే ప్రత్యేకంగా సేవ చేయడం. వాళ్ల విశ్వాసం దేవుడు ఆ క్షణంలో వారిని భౌతికంగా రక్షిస్తాడా లేదా అనే దానిపై ఆధారపడి లేదు.
ఆ ఒత్తిడిలో కూడా వాళ్ల స్పందనలో ఎంత స్పష్టత, ఎంత దృఢనిశ్చయమున్నాయో కదా. అది నిజంగా గమనించాలి.
ఖచ్చితంగా.
ముగింపుగా ఒక ఆలోచన. ఈ మూలం కొన్ని ఆరాధించకూడని వాటిని పేర్కొంది: మతతత్వం, ధనాశ, కీర్తి, స్నేహితులు, స్వార్థమని.
హ్మ్.
మన సమయం, మన శక్తి, మన విధేయత దేనికి ఎక్కువగా వెచ్చిస్తున్నామో నిజాయితీగా చూసుకోవాలేమో.
అవును, అది నిజంగా ఆ, మనల్ని మనం పరిశీలించుకోవాల్సిన విషయం. ఒకసారి ఆలోచించదగ్గ పాయింట్ అది.